Hi friends, welcome to home made వంటలండి. ఈరోజు హోమ్ మేడ్ వంటల్లో ఒక రుచికరమైన మామిడికాయ పులిహోర రెసిపీని చూసేద్దాం రండి. చాలా ఈజీగా ఇలా పుల్ల పుల్లగా చేసుకొని తిన్నట్లయితే ఈ వేసవిలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో ఈజీ వేలో కూడా చేసుకోవచ్చు ఈ మామిడికాయ పులిహోరని. టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే వన్ గ్లాస్ రైస్ని తీసుకొని ఇలా కడుక్కుంటున్నాను. మీకు రైస్ క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నేనైతే వన్ గ్లాస్ రైస్ని తీసుకొని ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు రైస్ నానబెట్టినట్లయితే one and half glass water తీసుకుంటే సరిపోతుంది. రెండు పుల్లటి మామిడికాయలని తీసుకొని పొట్టు తీసేసి ఇలా కంప్లీట్గా పొట్టు తీసుకొని రెండు మామిడికాయలని పుల్ల పుల్లగా ఉన్న మామిడికాయలని ఇలా తురుముకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా తురుముకొని తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు రైస్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిపోయిన రైస్, వేడివేడి రైస్ని ఒక ప్లేట్ తీసుకొని కాస్త చల్లార పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో రైస్ని ఇలా పొడి పొడిగా చేసుకొని తీసుకోవాలి. కంప్లీట్గా మనకి కావాల్సినంత రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఇలా పొడి పొడిగా చేసుకున్నట్లయితే మనకి రైస్ అనేది అతుక్కోకుండా ఫ్రీగా చాలా బాగా ఉంటుందన్నమాట పొడి పొడిగా. దీంట్లో కొంచెం ఓ టీ స్పూన్ అంతా ఆయిల్, చిటికేడు సాల్ట్ని కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఓ టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలని, ఓ టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, టూ టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా తీసుకోవాలి. దీంట్లో రెండు ఎండుమిర్చిని, ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వీటిని వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా తురుముకున్న మామిడికాయ తురుముని ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని కూడా టూ త్రీ మినిట్స్ పాటు బాగా కుక్ అవ్వనివ్వాలి. దీంట్లో చిటికెడు సాల్ట్ని వేసుకుంటే త్వరగా మగ్గుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా కలుపుకొని వన్ టూ మినిట్స్ పాటు దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాక దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కలుపుకొని కంప్లీట్గా మనం తురుము అనేది రైస్కి పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక కొంచెం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసినాక మనం పచ్చి తురుముని కాస్త ఉంచుకొని ఇలా లాస్ట్కి వేయించుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి వేసి ట్రై చేయండి. టేస్ట్ అనేది అయితే మనం తినేటప్పుడు నోటికి రుచి అనేది చాలా బాగుంటుందన్నమాట. లాస్ట్కి కాస్త పచ్చి తురుము వేసుకుంటే సో ఇలా యాడ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో సర్వ్ అవుట్ చేసుకొని ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే, నా వాయిస్ అనేది సరిగా లేకపోయినా, వీడియో మిస్టేక్స్ ఉన్నా ఒకసారి తప్పకుండా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.